అనలిస్ట్ చాడా శాస్త్రి గారు అందించిన సమాచారం ఇది. కర్ణాటక ఎన్నికల్లో, తెలంగాణ ఎన్నికల్లో ఉచిత హామీలను ప్రకటించి కాంగ్రెస్ పార్టీ గెలవడం, అలాగే లోక్సభ ఎన్నికల్లో కూడా భారీ నగదు స్కీములు ప్రకటించి గతంలో కంటే కాంగ్రెస్ ఎక్కువ సీట్లు గెలుచుకున్న తీరు చూసిన బీజేపీ ఇక ఎన్నికల్లో గెలవడానికి అదే మార్గం అనుసరించాలి అని నిర్ణయించినట్లుంది. ఎందుకంటే త్వరలో మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. రాబోయే ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని మహారాష్ట్రలో ఈ మధ్య ప్రవేశపెట్టిన బడ్జెట్లో మహారాష్ట్ర లాడ్లీ బెహన్ యోజన అని ప్రవేశపెట్టారు. దీని ప్రకారం 21 సంవత్సరాలు నిండిన ప్రతి బీద మహిళకు నెలకు 1500 రూపాయల చొప్పున డబ్బులు ఇస్తారు. ఇటువంటి స్కీమ్నే బీజేపీ మధ్యప్రదేశ్లో మరియు ఛత్తీస్గఢ్లో పెట్టి లోక్సభ ఎన్నికల్లో భారీగా సీట్లు గెలుచుకుంది. అందుకే అదే తరహా స్కీమ్ ఇప్పుడు మహారాష్ట్రలో ఎన్నికల ముందు ప్రవేశపెట్టి జూలై నెల నుంచి అమలు చేస్తోంది. ఇదిలా ఉండగా నిరుద్యోగ యువకుల కోసం మహారాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మరో భారీ స్కీమ్ ప్రకటించింది. దాని పేరు లాడ్లా భాయ్ యోజన. ఈ స్కీమ్లో 12వ తరగతి పాస్ అయిన నిరుద్యోగులకు నెలకు 6,000 రూపాయలు, ఏదైనా డిప్లొమా పాస్ అయిన నిరుద్యోగులకు నెలకు 8,000 రూపాయలు, గ్రాడ్యుయేషన్ చేసిన నిరుద్యోగులకు నెలకు 10,000 రూపాయలు ఇస్తారట. ఇలా భృతి పొందిన అందరికీ ఒక సంవత్సరం పాటు ఏదైనా ఫ్యాక్టరీలలో పనులు నేర్చుకునేందుకు అప్రెంటిస్గా జాయిన్ అవ్వడానికి అవకాశం కల్పిస్తారు. ప్రజలు లేదా ఓటర్లకు తాత్కాలిక ప్రయోజనాలు కావాలి. అలా ఆ డబ్బు పంచడానికి ప్రభుత్వం వద్ద డబ్బులు ఎలా వస్తాయి? అందువల్ల ఆ స్కీములు అమలు కోసం ప్రభుత్వాలు అప్పులైనా చేయాలి, లేదా ఆ స్కీముల కోసం ఖర్చు చేయవలసినటువంటి ఆ నిధులు వివిధ రూపాల్లో మళ్ళీ అదే ప్రజల నుంచి వసూలు చేసుకోవాలి. కర్ణాటకలో జరుగుతోంది అదే. బోలెడు ఉచిత స్కీములు ప్రకటించి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ప్రభుత్వంలోకి రాగానే ఆర్భాటంగా ఆ స్కీములు అమలు కూడా చేసింది. ఒక 3 నెలలు గడిచేసరికి పరిస్థితి అర్థమైంది. అందుకనే నిధులు సమకూర్చుకునేందుకు పెట్రోల్ డీజిల్ మీద లీటర్కు 3 రూపాయలు పెంచారు, బస్ ఛార్జీలు 20% పెంచారు, భూముల విలువ పెంచారు, దాంతోపాటుగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా భారీగా పెంచారు, కరెంటు ఛార్జీలు భారీగా పెంచారు, నీటి ఛార్జీలు పెంచారు. అంటే ఒక మాటలో చెప్పాలంటే రేట్లు పెంచని డిపార్ట్మెంట్ అంటూ లేదు. అయినా ఈ ఉచిత స్కీముల అమలు వల్ల అభివృద్ధి పనులకు మా వద్ద నిధులు లేవు అని స్వయంగా ముఖ్యమంత్రి ఆర్థిక సలహాదారు గతవారమే ప్రకటించారు. సో ఇవన్నీ పరిగణలోకి తీసుకొని కూడా బీజేపీ కూడా అదే రూట్లో వెళ్తే ఆ పార్టీకి ఈ పార్టీకి తేడా ఏముంది అనేది జనుల యొక్క ఒపీనియన్.